కాలాలు మారాయి, కాని మణికంఠుడు ఇచ్చిన దివ్య వాగ్దానం పండలంపైన కొండల్లో మారుమోగుతూనే ఉంది. ఒకప్పుడు భయంగా భావించిన అటవి ఇప్పుడు పావనమైన భూమిగా మారింది. మణికంఠుడు అడుగుపెట్టిన మార్గంలోనే భక్తులు నడక మొదలుపెట్టారు. మైనస్ నడకలు బూట్లుతో కాదు, కాలినడకనే, తలపై ఇరుముడితో, హృదయంలో భక్తితో నిండిన నడకలు. వాళ్లు అద్భుతాలను కోరుకుంటూ రాలేదు. వారు శరణు కోరేందుకు వచ్చారు. కోరుకోడానికేం కాదు, సమర్పించడానికి వచ్చారు. వారి జపాలు అడవిలో మారుమ్రోగాయి. వారి అడుగులు ప్రార్థనల తాళంగా మారాయి. అటవి వినిపించింది. గాలులు వారి భక్తిని మోసుకెళ్లాయి. ఆ చెట్లు సైతం మౌనంగా ఆయన సమీపంలో ఉన్నాడు అని తేలికగా ఊపిరి తీసుకున్నట్లు అనిపించింది. మణికంఠుడు చేసిన వాగ్దానం గురించి శబ్దం పుట్టింది. ఆయన పేర్కొన్న అటవిలోని శిఖరంపై శబరిమల అరణ్యంలో నిండుగా ప్రతి మూల నుంచి యాత్రికులు వచ్చారు. ఎవరూ తిరస్కరింపబడలేదు. ఇక్కడ ధనిక, పేద అనే భేదం లేదు. అధిక, అధమ అనే తేడా లేదు. కేవలం స్వాములు మాత్రమే, అనుష్ఠాన బంధుత్వంతో కూడిన అన్నదమ్ములు, తండ్రులు మరియు కుమారులు, పొరుగువాళ్లు మరియు పరాయివాళ్లు. ఆకాశం కింద అందరూ సమానులయ్యారు. ఒకరోజు కేరళకు చెందిన ఓ గొప్ప ఋషి మణికంఠుడు చివరిసారి అడవిలో కనిపించిన స్థలానికి చేరాడు. వాడు రోజులు రోజులు భగవద్ధ్యానం చేశాడు. వర్షాలు, చలిని లెక్కచేయకుండా కూర్చున్నాడు. పక్షులు అతని చుట్టూ చేరాయి. జంతువులు నిశ్శబ్దంగా చూశాయి. సమయమే ఆగిపోయినట్టుగా అనిపించింది. ఓ పవిత్రమైన క్షణంలో ఆయన కన్నులు తెరిచాడు. అక్కడ మానవుని చేతులు తయారు చేయని రూపం ఉంది. మైనస్ దయతో అవతరించిన దివ్యదర్శనం. ధ్యానం చేస్తున్న మణికంఠుని దృశ్యం శాంతియుతంగా, నిత్యమైనట్లు. ఆయన ముఖం ప్రశాంతంగా మెరిసింది. కన్నులు మూసుకుని ఉన్న యాత్రికులు పాడే పాటలు వినిపిస్తున్నట్లుగా ఉన్నాడు. ఋషి చేతులు మడిచాడు. ఇక్కడే ధర్మం నివసిస్తుంది అని అతను మృదువుగా అన్నాడు. ప్రజలు చేరారు. వాళ్లు అలా రాజమహల్ నిర్మించలేదు. బంగారు గోపురాలు కట్టలేదు. అటవిలో ఒక సాధారణ శ్రైన్ మాత్రమే నిర్మించారు. వాళ్లు దీపాలు వెలిగించారు. వారి కన్నీళ్లు, ప్రార్థనలు, మౌనం అన్నిటినీ సమర్పించారు. వారు ఆయన్ను పాడారు. అయ్యప్ప, అయ్యప్ప, అయ్యప్ప. ఆ తరువాత నెమ్మదిగా అడుగు అడుగుగా ఒక యాత్ర ఆరంభమైంది. 41 రోజుల దీక్ష, సాధుత్వానికి ప్రతిజ్ఞ, శీలతకు సాగిన ప్రయాణం. అటవిలో నడక మైనస్ ప్రపంచాన్ని విడిచి కాకుండా తమను తాము చూడాలనే యత్నంగా. ఈ మార్గం ఎప్పుడూ సులభంగా ఉండదు. కాటువేసే మొలకల్లో పాఠం ఉంది. ప్రతి రాయిలో బోధ ఉంది. ఆ మార్గపు చివర శబరిమల పర్వత శిఖరంపై ప్రతి ఒక్కరూ ఒకే స్వరంతో చెప్తారు, స్వామియే శరణమయ్యప్ప. ఆ యాత్రను పూర్తి చేసినవారు జ్ఞాపకాలతోనే కాకుండా కళ్లల్లో వెలుగు, మనసులో ప్రశాంతతతో తిరిగి వస్తారు. ఆ కాంతి, ఆ మార్పు మైనస్ దీపం ఆర్పిన తరువాత కూడా వారిని విడిచిపెట్టదు. ఇది కేవలం ఒక కథ కాదు. ఇది ఒక మార్గం. నిజానికి చెందిన మార్గం, అగ్నికి చెందిన మార్గం, విశ్వాసానికి చెందిన మార్గం. లక్షలాది మంది నడిచిన మార్గం ఇప్పటికీ నడుస్తూనే ఉంది.